హలో పిల్లలు, మీ పెద్దవాళ్ళని కూడా కేకేయండి, కూర్చోండి వచ్చి మళ్ళీ కృష్ణుడి కథ చెప్పుకుందాం. ఈ విధంగా కృష్ణుడు బాలక్రీడలు చూపుతూ ఉన్నాడు. ఈ గోపకులు గోపికలు అందరూ కూడా వినోదిస్తూ ఉన్నారు. వాళ్ళ ఆటపాటలు, వీళ్ళు చూపించే బాల్య క్రీడలని చూస్తూను. ఇలా ఉండగా ఓ రోజుని ఆ రేపల్లెలోని ఒక పెద్ద తోపంటే చెట్లన్నీ గుబురుగా ఉన్న చోటకి ఈ నందుడు మొదలైన గోపకులు అందరూ కూడా అక్కడ సమావేశమయ్యారు. ఒక పెద్ద చెట్ల గుంపు దగ్గరికి ఈ నందుడును మొదలైన గోపిక గోపకులు ఆ ఊళ్ళో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కలిసి అక్కడ ఆ తోపు దగ్గర కూర్చున్నారు. తోపు అంటే చెట్ల సమూహం. అప్పటి వరకు సంభవించిన భయంకరమైన ఉత్పాతాలన్నీ చెప్పుకున్నారు. కృష్ణుడి మీదకి ఎంతమంది రాక్షసులు ఈయన్ని చంపడానికి వచ్చారు, ఈయన ఎలా తప్పించుకున్నాడు అని చెప్పి ముందేమో ఈ పూతన పాలిస్తానని వచ్చి ఆ రాక్షసి చంపేద్దామని చూసింది కృష్ణుడిని. ఆ దాన్ని చంపేసి కృష్ణుడు ఆ బాలకుడైనా సరే ఆ ఆ రాక్షసి నుంచి బయటపడ్డాడు. తర్వాత ఈ సుడిగాలి రాక్షసుడు ఉన్నాడు వచ్చాడు, ఆ ఆ శకటాసురుడు వచ్చాడు. ఇలా రకరకాల రాక్షసులు వస్తున్నారు. ఈ చంటి పిల్లాడైనా ఈయన ఈయన ఆ వాళ్ళని చంపేస్తున్నాడు. మొత్తానికి అలాగా భగవంతుడి దయ వల్ల కృష్ణుడు బయటపడ్డాడు. అంచేత మనం ఇక్కడి నుంచి ఈ ఊరి నుంచి మనం వెళ్ళిపోదాము, ఇక్కడ ఉండద్దు ఇంకా అని చెప్పి ఒక వృద్ధ గోపకుడు, అంటే ఒక ఆ ఉన్న వాళ్ళందరిలోనూ మాట్లా అక్కడ సమావేశమైన వాళ్ళల్లో ఓ పెద్ద ఆయన, ఆయనకి బుద్ధికి తోపించాడు భగవంతుడు ఎందుకనోను. తోపించేసరికి ఇక్కడ పక్కనే దగ్గరలో బృందావనం ఉంది. ఆ బృందావనం చాలా అందంగా ఉంటుంది. అక్కడ కొండలు అవి కూడా ఉంటాయి. ఆ కొండలన్నీ కూడా బచ్చి పచ్చిక బయళ్ళతోటి ఉంటాయి. మనం ఆవుల్ని మేపుకుందుకు చాలా అనువుగా ఉంటుంది. అక్కడ మంచి పచ్చిక బయళ్ళు ఉన్నాయి కనుక మన ఆవులకి దూడలకి మంచి ఆహారం కూడా దొరుకుతుంది. మనం హాయిగా అక్కడ ఉండొచ్చు, అక్కడికి వెళ్ళిపోదాం అంతేనే. కానీ ఇక్కడ ఈ కృష్ణుడు ఇంతవరకు ఏదో ఆపదల నుంచి బయటపడ్డాడు, మనం కృష్ణుడిని కాపాడుకోవాలి కదా, అంచేత మనం ఇక్కడి నుంచి ఆ బృందావనం వెళ్ళిపోదాము, ఏమంటారని అడిగాడు. అడిగితే ఈయన చెప్పిన ఆలోచన వాళ్ళందరికీ కూడా బాగా నచ్చింది. మనం ఇక్కడి నుంచి మన ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది అని చెప్పాడు ఆయన. చెప్పేసరికి వీళ్ళు ఏం చేశారు, సరే అయితేను ఆ బృందావనానికి వెళ్ళిపోదాము, మీరు చెప్తున్నారు కదా బాగుంటుందని. అక్కడ చెట్లు, తీగలు, లతలు, కొండలు, గుట్టలు అన్నీ కూడా అన్నీ చాలా అందంగా ఉంటుంది, అది చాలా గొప్ప ప్రదేశము అని చెప్పాడు ఈయన. సరే అన్నారు వాళ్ళందరూ ఒప్పుకుని అందరూ కలిసి ఈ ఉపనందుడు చెప్పేసరికి ఈ పెద్దలు పూజ్యులు అయిన ఇంకా ఉన్నారు పెద్దలు చాలామంది, వాళ్ళందరూ కూడా బాగుంది, మంచి ఆలోచన చెప్పారు మీరు, అంచేత అలాగే వెళ్ళిపోదాము, ఇక్కడ ఇంకా ఉండద్దు, ఇది మంచి ప్రదేశంలో అనిపించడం లేదు, మనుషులు ఉండే ప్రదేశం కాదు ఇది, అంచేత మనం అందరం కూడా మూటాముల్లే కట్టుకుని బృందావనం వెళ్ళిపోదాము అని ఆలోచించుకున్నారు. ఆలోచించుకుని ఈ వీళ్ళందరూ ఏం చేశారు, ఒక క్రమ పద్ధతిలోను ముందుగా ఆవులు ఆవుల మందల్ని వేగంగా బృందావనానికి తోలేశారు. తోలి అవి పెడుతున్నాయి, ఆ ఆవులు బయలుదేరి పెడుతున్నాయి క్రమ పద్ధతిలో. పెడుతుంటే వాటికి రక్షకులు వాటిని వాటిని కూడా రక్షించుకోవాలి కదా, అంచేత వాటి వెనకగానే వాళ్ళ వీళ్ళ బండ్లు బళ్ళు కూడా బయలుదేరాయి. ఆ బళ్ళల్లోనూ పిల్లల్ని ఎక్కించారు, స్త్రీలను ఎక్కించారు, వృద్ధులను ఎక్కించారు. ఈ వీళ్ళని ఎక్కించేసే బళ్ళ బళ్ళ మీ బళ్ళ లోపల ఆ ఆ బళ్ళ వెనకాల గోపకులు కవచాలు కట్టుకున్నారు పైన. కవచాలంటే అదే కాస్త గమ్మున ఏదన్నా ఏ జంతువైనా వచ్చి మీద పడినా రక్షించుకుందుకు వీలుగాను. అదే కాకుండా ధనుర్బాణాలు, బాణము ధనస్సు తీసుకున్నారు, అవి పట్టుకున్నారు. అమ్ముల పొదులు, ఆ బాణాలు పెట్టుకుందుకు అమ్ముల పొదులు కూడా భుజాలు తీసుకున్నారు. ఇలా బయలుదేరారన్నమాట వీళ్ళందరూను. బళ్ళకు వెనుకేమోను బాకాలు ఊతున్నారు. ఏమైనా ఈ క్రూర జంతువులు అలాంటి బాకాలు అవి ఊతుంటే అవి పారిపోతాయి, అందుకోసానని అవి ఊతున్నారు. తూర్యములు అంటే అవి కూడా ఒక రకంగా ఊదేవే, అవి కూడా భోగిస్తున్నారు. ఇలా ఉండగా పూజ్య పూజ్యులైన పురోహితులు కూడా వీళ్ళతో బయలుదేరారు. వీళ్ళ వెంట నడుస్తూ వాళ్ళు కూడా వెడుతున్నారు. ఈ పల్లెలో ఇంకా మిగిలిన జనాలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మేము ఇక్కడ ఉండము, మేము వచ్చేస్తాం మీతోటి పాటని వాళ్ళందరూ కూడా ముఠా ముల్లె కట్టుకుని వాళ్ళు కూడా గుంపులు గుంపులుగా ఎంతో సంతోషంతో, ఉప్పొంగిపోతున్న సంతోషంతో వాళ్ళందరూ కూడా బయలుదేరేశారు వీళ్ళతోటి పాటు. ఇలా మొత్తం ఊరు ఊరంతా ఖాళీ చేసేసి వాళ్ళు బృందావనానికి బయలుదేరి పెడుతున్నారు.
పెడుతూ ఉంటే ఈ గోపికలు ఏం చేశారు, చక్కగా పసుపు రాసుకున్నారు. పసుపు రాసుకుని స్నానాలు చేశారు. స్నానాలు చేసి వక్షస్థలం మీద కుంకుమ రాసుకున్నారట. కుంకుమ రాసుకుని ఆ తళతళలాడే వస్త్రాలు కట్టుకున్నారు. చక్కగా మెరిసిపోయే వస్త్రాలను కట్టుకున్నారు. కట్టుకుని అందంగా తిలకం దిద్దుకున్నారు. చక్కగా బొట్లు పెట్టుకున్నారన్నమాట తిలకంతో. పెద్ద కొప్పులు వేసుకున్నారు. వాళ్ళకి చాలా జుట్టు ఉంది. ఆ జుట్టు ముడి మీద సంపెంగ పువ్వుల దండలు పెట్టుకున్నారు. పెట్టుకుని మెడలో బంగారు కాసుల పేర్లు వేసుకున్నారు. ఆ కాసుల పేరు వీళ్ళ శరీరం మీద అవి మెరిసిపోతూ వాటి ఆ కాసుల పేరు యొక్క మెరుపు వీళ్ళ శరీరం మీద పడి శరీరం కూడా మెరుస్తోందట. అంత చక్కగా ఉన్నారన్నమాట వీళ్ళు, ఈ గోపికలందరూను. ఆ వాళ్ళు బళ్ళలో ఎక్కి కూర్చుని చక్కగా మంచి కంఠాలతోటి మాధవుడి మీద అంటే విష్ణుమూర్తి మీద రకరకాల మధురమైన పాటలు పాడుతున్నారు చక్కగాను. అలా పాటలు పాడుకుంటూ ఇలా వీళ్ళు అందరూ కూడా బృందావనానికి బయలుదేరారు. ఇంకా రోహిణి యశోద ఉన్నారు. ఈ రోహిణి యశోద ఇద్దరూ కూడా ఒకే బండెక్కారు. ఒకే బండెక్కి ఆ కొడుకుల్ని ఎదురుకుండా కూర్చోబెట్టుకున్నారు. ఇంకా మనస్సులో వాళ్ళకి ఏమీ ఆలోచనలు లేవు. ఇంచేత వాళ్ళ కొడుకులు ఇద్దరు వాళ్ళతోటే ఉన్నారు. అంచేత ఎంతో ఆనందంగా ఈ బలరామకృష్ణులు ఎదురుకుండా కూర్చోబెట్టుకుని చక్కగా వాళ్ళు పాటలు పాడుకుంటూ చాలా ఆనందంగా ప్రయాణం సాగిస్తున్నారు. ఇలా ఉండగా గోకులంలోని ప్రజలంతా ప్రయాణం అయ్యి బృందావనంలో ప్రవేశించేశారు. ప్రవేశించి బళ్ళని, ఈ బళ్ళు బళ్ళు కట్టుకుని వచ్చారు కదా ఎడ్ల బళ్ళు, ఆ ఎడ్ల బళ్ళన్నింటినీ అర్ధచంద్రాకారంలో ఏర్పాటు చేశారట. అలా నిల నిలబెట్టారనమాట వాటన్నింటినీ. ఈ ఎడ్లని ఇప్పేశారు. ఎడ్లని ఇప్పేసి బళ్ళన్నీ అర్ధచంద్రాకారంగా నిలబెట్టారు. నిలబెట్టి ఆ అలా నిలబెట్టిన తర్వాత ఈ ఆవుల మందల్ని ఆ మధ్యలో పెట్టారట. ఈ ఆవుల మందల్ని తీసుకెళ్ళి ఆ మధ్యలోన ఈ బళ్ళు బళ్ళు అర్ధచంద్రాకారంగా ఉన్నాయి కదా, ఆ ఖాళీ ప్రదేశంలో ఈ ఆవుల్ని గుంపుగా వీటిని నిలబెట్టారు. అలాగే ఎండ్లను కూడా కట్టుకుని అక్కడ నివసిస్తున్నారు. అక్కడ ఇల్లు కట్టేసుకున్నారు. ఇల్లు కట్టేసుకుని చక్కగా బృందావనంలో వీళ్ళు ఆనందంగా ఉంటున్నారు. ఇలా కొన్నాళ్ళు గడిచిపోయింది. కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఈ ఈ బృందావనంలో కా కాళింది నది అనేది ఉంది. ఒక నది, దాని పేరు కాళింది అనే నది. ఈ బలరామకృష్ణులు ఎంతో సంతోషంగా ఆ పవన పా పరమ పావనంగా కనిపించే ఆ బృందావనంలో ప్రవేశించి ఆ కాళింది నదిలో చక్కగా దిగి ఆడుకుంటూ ఉండేవారు. ఈ నది ఆ ఆ బృందావనానికి అక్కడ మునీశ్వరులు కూడా తపస్సు చేసుకుంటున్నారు. వాళ్ళకి చక్కగా చక్కటి నీరుని అందిస్తోంది తాగడానికి, పంటలు పండించుకుందుకి, ఆవులకి, అన్నింటికీ కూడాను. ఆ నీరు ఎంతో పవిత్రంగా, ఎంతో నిర్మలంగా ఉండడం చేత వీళ్ళందరికీ అవి ప్రాణాధారమా అనిపించేటట్లుగా ఉన్నాయట ఆ నీళ్లు. ఆ కాళింది నదిలో నీళ్లు ప్రాణాలు పోసినట్లుగా ఉన్నాయట. ఇలా బృందావనం చేరి కొంతకాలం ఈ బలరామకృష్ణులు ఆ, వేడుకలతోటి తమ ఏడు గోపబాలులతోటి కలిసి ఆనందంగా దూడల్ని కాసుకోవడం ప్రారంభించారు. వీళ్ళిద్దరూ కూడా ఆ బలరామకృష్ణులు ఇద్దరూ కూడా ఈ బృందావనం వచ్చిన తర్వాత అక్కడ ఈ కొంతమంది గోపబాలురు కూడా వీళ్ళతోటి అందరూ వచ్చేసారు కదా. ఆ గోపబాలురు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి కలిసి వీళ్ళిద్దరూ కూడా ఈ ఆవు దూడల్ని కాయడం ప్రారంభించారట. వాళ్ళతోటి వెళ్ళి ఈ కొండల మీదకి, అడవుల్లోకి వెడుతూ చక్కగా వీళ్ళు కూడా ఆవు దూడల్ని కాస్తున్నారు. ఇలా కాస్తూ ఉంటే ఈ రామకృష్ణులు వేణువులు ఊదుకుంటున్నారు. వే ఇద్దరు కూడా వేణువులు ఊదుతున్నారు. రకరకాల వేషాలతో ఉత్సాహంతో గంతులు వేయసాగారు. రకరకాల వేషాలు కూడా వేసుకుంటున్నారు. వేసుకుని ఎంతో ఉత్సాహంగా వీళ్ళు గంతులు వేస్తున్నారు. అక్కడ పెద్ద పెద్ద బండరాళ్లతోటి, కంబళ్ళతోటి వాళ్ళ వాళ్ళు ఈ గోపకులు ఏం చేస్తారంటే కంబళ్ళు అని చెప్పి దళసరిమాడి ఒక రకమైన ఊలుతోటి నేస్తారు ఆ కంబళ్ళని. అవి భుజాల మీద వేసుకుని పెడుతూ ఉంటారు. భుజాల మీద కప్పుకుంటారు. అలా కప్పుకుని పెడుతూ ఉంటారు. అలాంటి కంబళ్ళు తీసుకున్నారు ఈ పెద్ద పెద్ద కంబళ్ళు ఈ బలరామకృష్ణులు ఇద్దరును తీసుకుని వాటిని వృషభాలంటే ఎద్దుల కింద ఎద్దులు ఎలా ఉంటాయో అలా దాన్ని మడిచి ఇవి ఎద్దుల అని చెప్పి అని ఇంకో ఇంకో ఎదురు ఎదురు పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ వృషభ వాళ్ళు కూడా అలా వృషభాలా తయారు చేసి వాళ్ళు మా ఎద్దులని వాళ్ళంటే వీళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ ఉన్నట్లుగా అదొక ఆట అన్నమాట. అలా ఆడుకుంటూ ఉండేవారట ఆ కంబళ్ళతోటి. ఏ గుడ్డలతోటి బొమ్మలు చేసి వాటిని గట్టిగా తన్నుతూ ఉండేవారట. గుడ్డ రకరకాల గుడ్డలు తీసుకుని ఆ గుడ్డలతోటి బొమ్మలు చేసి ఈ రకరకాల బొమ్మలు వాటిని కాళ్ళతోటి తన్నుతూ ఉండేవారట వీళ్ళు ఈ పిల్లలిద్దరూను. తన్నుతూ ఉంటే వీళ్ళ కాళ్ళ గజ్జలు ఉన్నాయి. ఆ గజ్జలు గల్లు గల్లుమని మోగుతూ ఉండేవిట. పందాలు వేసుకుని పండ్ల గుత్తులు చక్కగా చెట్లకు వేళ్లాడుతూ ఉంటే ఓ రాయి తీసుకుని వే నా నేను కొడతానా గుత్తినంటే నేను ఈ గుత్తిని కొడతానని చెప్పి అలా పందెం వేసుకుని ఆ చేటలో ఉన్న పళ్ళ గుత్తుల్ని రాళ్లతోటి కొడుతూ ఉండేవారట. ఇలా రకరకాల ఆటలు ఆడుకుంటున్నారన్నమాట బృందావనం వచ్చిన దగ్గర నుంచిను. అడవి జంతువులు కూతలు, అడవిలో జంతువులు ఉంటాయి కదా, అవి పుల్లు, సింహాలు, ఏనుగులు ఎలా అరుస్తాయో వీళ్ళు కూడా అలా అరిచేవారట ఈ బాలరామకృష్ణులు. అరిస్తే అవి ఏదో మన పిల్లలేవో అరుస్తున్నాయేమో అనుకుని పాపం అవి పరిగెత్తుకుని వచ్చేవిట. అవి వచ్చిన తర్వాత వాటిని పట్టుకుందికి ప్రయత్నం చేస్తూ ఉండేవారట, లేదంటే అక్కడి నుంచి పారిపోతూ ఉండేవారు. వాటిని పట్టుకోబోయేవారు, లేకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. తామర పువ్వుల నిండి ఉన్న కొలనులో ప్రవేశించి ఒకరిపై ఒకరు నీళ్లు చల్లుకుంటూ ఉండేవారు. నిండుగా తామర పువ్వులు పూసేసి ఉండేవి చక్కగా ఈ కొలనులు. నేను ఆ కొలనులోకి దిగి ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు చల్లుకుంటూ ఆడుకుంటూ ఉండేవారు. ఆడు ఈ విధంగా ఆ రాజపుత్రులు గోప బాలకులై బా బాల బాల్య క్రీడల్లో చే తిరుగుతూ ఉన్నారు అక్కడ. వీళ్ళిద్దరూ రాజకుమారులే కదా, మరి నందుడి పిల్లలు కదా. అంచేత ఈ నందుడి పిల్లలిద్దరూ ఇలాగా బాల క్రీడలతోటి అక్కడ ఆ బృందావనంలో చక్కగా ఆడుతూ పాడుతూ తిరుగుతున్నారు. ఒకళ్ళతో ఒకళ్ళు ఉత్తుత్త యుద్ధాలు చేసుకునేవారు. చేసుకుని దొంగ దెబ్బ కొట్టుకుంటూ ఉండేవారు. అంటే పైకి దెబ్బ కొట్టుకున్నట్టుగా మనకు అనిపిస్తుంది కానీ వాళ్ళు నిజంగా కొట్టుకోరు, కానీ అలా అలా ఆడేవారు అనమాట. అందమైన స్థలాల్లోకి జంకు లేకుండా ప్రవేశిస్తూ ఉండేవారు. అందమైన స్థలాలు ఎక్కడైనా కనిపిస్తే వాటిల్లోకి ఏం భయపడకుండా వెళ్ళిపోతూ ఉండేవారు. పెద్ద బండరాళ్ళు ఎక్కేవారు, ఎక్కి అక్కడి నుంచి కిందకి జారుతూ ఉండేవారు. పెద్దవాళ్ళు ఊహించరాని నేర్పరితనాలతో ఒకరినొకరు మించిపోతూ ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా ఒకళ్ళకంటే ఒకళ్ళు మించిపోతూ కృష్ణుడు బలరాముడును పెద్ద పెద్ద బండరాళ్ళు ఎక్కేస్తున్నారు, వాటి మించి కిందకి జారుతున్నారు. ఇలా రకరకాల వింత చేష్టలన్నీ చేస్తూ వాళ్ళని ఆనందపరుస్తున్నారు మిగతా గోప గోపకుల్ని గోపికల్ని. నేను ఒకనాడు ఏమైంది, ఈ బలరామకృష్ణులు యమునా నదీ తీరాన గోపబాలకులతో కలిసి గోవత్సాలను మేపుకుంటున్నారు. ఈ బలరామకృష్ణులు ఇద్దరు యమునా నది ఒడ్డున తీరంలో దగ్గరలో గోపబాలకులతో కలిసి గోవత్సాలని, గోవు ఆవుల దూడల్ని మేపు మేపుతున్నారు. మేపుతుంటే ఒక రాక్షసుడు వా వాళ్ళని చంపాలని చెప్పి తాను కూడా ఒక కోడెదూడ రూపం ధరించాడు. వాడు కూడా ఏం చేశాడు, ఆ రాక్షసుడు ఒక ఆవు దూడ కోడిదూడ అంటే మగదూడ వేషం వేసుకుని ఆ ఆ వీళ్ళ వీళ్ళు మరి ఆవు దూడల్ని మేపుతున్నారు కదా, ఆ దూడల్లో ఒక దూడ కింద ఆ ఈ వీళ్ళ దూడల మందలో కలిశారు. కలిశాడు ఆ రాక్షసుడు. కలిసి వాడు దూరంలో దో దూడయ్యై కలిసిపోయి మిగిలిన దూడల మెడలు నాకుతున్నాడు. సాధారణంగా ఈ ఆవులు ఏం చేస్తూ ఉంటాయంటే ఆ గంగడోలు అంటారు, మెడలో ఒక చర్మం లాంటిది వేళ్లాడుతూ ఉంటుంది వాటికి, వాటిని నాకుతూ ఈ రాక్షసుడు ఆ అలా ఈ ఆవు దూడలన్నింటి మెడలు నాకుతున్నట్ట. నాకుతూ ఉంటే వీ అంటే ఊళ్ళో వాళ్ళందరూ ఈ మిగతా గొల్ల పిల్లలందరూ అనుకున్నారు, అబ్బా ఈ ఆవు దూడ ఎంత గొప్పదో, ఇది అన్నిటినీ నాకి వాటిని అంటే అలా నాకినప్పుడు అవి ఇష్టపడతాయి, ఇంకా నాకమని చెప్పి అవి మేడ అందిస్తూ ఉంటాయి. అలా అందిస్తూ ఉంటే వీళ్ళ వీళ్ళు మిగతా వాళ్ళందరూ అనుకున్నారు, ఓహో ఈ దూడ చాలా మంచిది, ఎంత మంచిదో, వీటన్నింటినీ ప్రేమిస్తోంది, ప్రేమించి వాటి మెడ నా నాకుతోంది, అవేమో ఎంతో సంతోషిస్తున్నాయి. ఇలా సంచరిస్తున్నాడు వాడు ఆ రాక్షసుడు. సంచరిస్తూ ఉంటే ఈ కృష్ణుడు చూశాడు. కృష్ణుడు వెనక ఆ రాక్షసుడు దూడ రూపంలో తిరుగుతున్నాడు. వీడేం చేస్తున్నాడు, ఈ కృష్ణుడు వెనకాలే వచ్చి కృష్ణుడు వెనకాలే తిరుగుతున్నాడు ఈ రాక్షసుడు, దూడ రూపంలో ఉన్న రాక్షసుడు తిరుగుతూ ఉంటే ఈ రాక్షసుడు, ఈ వీడు రాక్షసుడు అని విష్ణుమూర్తి కదా ఈయన, దైవాంశ కనుక ఈయనకు అర్థమైపోయింది. అర్థమైపోయి ఇదేదో కొత్త దూడ వచ్చి చేరింది మన గుంపులో అని చూశాడు. చూస్తే వీడు రాక్షసుడిగా ఆయన కళ్ళకు కనిపించాడు. కనిపించేసరికి అన్నగారికి చెప్పాడు, ఒరే అన్నయ్య, వాడిని జాగ్రత్తగా కనిపెట్టుండు బలరామ, వాడు రాక్షసుడు, వాడేమో ఇలా దూడ రూపంలో వచ్చి మన గుంపులో, మన దూడల గుంపులో చేరాడు, ఇప్పుడు మన ఏదో చేయడానికే వాడు ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి చెప్పాడు. చెప్పి ఈ కృష్ణుడు ఏం చేశాడు, నెమ్మదిగా ఆహా ఈ దూడ ఎంత మంచిదో చూశారా, ఎంత చక్కగా ఉందో చూశారా అంటూ నెమ్మదిగా దాని వెనక్కి వెళ్ళాడు. అది వీ కృష్ణుడు వెనకాలే తిరుగుతోంది కదా, నెమ్మదిగా ఈయనే దాని దాని వెనక్కి వెళ్ళాడు. వెనక్కి వెళ్ళి ఆ వెనక నుంచి కాళ్ళు దాని తోక గట్టిగా పట్టేసుకున్నాడు. గట్టిగా పట్టేసుకుని ఒక్కసారి అక్కడ ఒక పెద్ద వెలగ చెట్టు ఉంటే ఆ వెలగ చెట్టు గట్టి కొట్టాడు గట్టిగా. ఎప్పుడైతే కొట్టాడో ఈ కృష్ణుడు బలానికి అది ముక్క ముక్కలైపోయి నుజ్జు నుజ్జు అయిపోయి కింద పడి చచ్చిపోయాడు ఆ రాక్షసుడు. రాక్షసుడు వాళ్ళకి రాక్షసులకి ఎన్ని వేషాలు వేసినా వెయ్యొచ్చు, కానీ చచ్చిపోయేటప్పుడు ప్రాణం పోయేటప్పుడు వాడి రూపం వాడికి వచ్చేస్తుంది, వాడు ఏ రాక్షసుడో అందరికీ తెలిసిపోతుంది. ఆ కింద పడిపోయి చచ్చిపోయాడు.
అలా చంపేశాడు ఈ రాక్షసుడిని. వెలగ చెట్టు గట్టి కొట్టాడు. వెలగ చెట్టు కూడా విరిగిపోయి పడిపోయింది నేల మీద. అది ఓ పెద్ద చెట్టు, ఆ చెట్టు పడిపోయింది. ఆ చెట్టును కొట్టుకుని ఈ రాక్షసుడు కూడా నేల మీద పడిపోయి చచ్చిపోయాడు. దూడ రూపంలో ఉన్న రాక్షసుడు కూడా చచ్చిపోయాడు. వాడు వృత్రాసురుడు, వత్సాసురుడు. వత్సాసురుడు వత్సం అంటే దూడ, ఆవు దూడ, వత్సాసురుడు వాడి పేరు. అది సంగతి. మళ్ళీ మిగతా కథలు రేపు చెప్పుకుందాము. రేపు ఇంకో రాక్షసుడి కథ చెప్తాను. ఉంటానమ్మా.